హాయ్ హలో అండి, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపిస్తున్నాము మామిడికాయ పచ్చి పులుసు అండి. మామిడికాయతో పచ్చి మామిడికాయ ఉంటుంది కదా, దాంతో పచ్చి పులుసు చేస్తున్నాము. సో దానికి ముందుగా మనం ఏం చేయాలంటే పొయ్యి పైన కాల్చుకోవాలి. మీకు వీడియోలో చూపిస్తున్నట్టు తొక్క తీస్తే అలా ఉంటుంది. తొక్క తీసుకోవాలి మొత్తము. తొక్క తీసిన తర్వాత మనం దీంతో మామూలుగా తెలంగాణ వాళ్ళు పచ్చి పులుసు అంటే చాలా ఇష్టం కదండి. సో ఒక రకంగా ఇది అందరూ ట్రై చేయరు. వంకాయ పచ్చి పులుసు ఇలాంటివన్నీ ట్రై చేస్తారు. ఈ సీజన్లో మనకు మామిడికాయలు చాలా లభిస్తాయి కాబట్టి మనం ఈ రకంగా ఉపయోగం చేసుకోవాలి. ఒకసారి తెలియని వాళ్ళైతే ఈ డిష్ని ఒకసారి ట్రై చేయండి. పచ్చి పులుసు, మామిడికాయ పచ్చి పులుసు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది చూడండి, పొట్టు తీసేస్తున్నాను. నేను చాలా సింపుల్ వేలో చూపిస్తున్నాను మీకు ఈ పచ్చి పులుసు. ఓన్లీ నువ్వుల పొడి వేసి చూపిస్తున్నాను. మీరు కావాలనుకుంటే మీ మసాలా పచ్చి పులుసు లాగా చేయొచ్చు. కొన్ని ధనియాలు, ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, మళ్ళీ వచ్చేసి 4-5 ఎండు మిరపకాయలు వేయించుకోవాలి. కావాలంటే వేయించుకొని పొడి చేసుకోవాలన్నమాట. ఇది మసాలా పచ్చి పులుసు లాగా మసాలా కలుపుకోవచ్చు. బట్ ఈ వీడియోలో నేను మాత్రం ఓన్లీ నువ్వుల పొడి మాత్రమే వేసి చేశానండి. ఒకసారి చూడండి మీరు. ఇలా మొత్తం తొక్క తీసేసుకొని, ఈ మామిడికాయ వచ్చేసి కొంచెం గట్టిగా ఉంది నాకు. సో దానికోసమని నేనేం చేస్తానంటే దీన్ని కట్ చేస్తాను, పీసెస్గా కట్ చేసుకుంటాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. పచ్చిమిరపకాయలు కాల్చుకోవాలి పైన పైన. ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, మళ్ళీ వచ్చేసి ఎండు మిరపకాయలు పోపులోకండి. ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది మనకి. సాల్ట్ తగినంత సాల్ట్. సో మనం ఏంటంటే పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కాల్చి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము మామిడికాయను కూడా, కచ్చ మామిడికాయను కూడా మనము కట్ చేసుకోవాలి. ఇదేంటంటే మెత్తగా ఉందనుకోండి పిసికేస్తే సరిపోతుంది. కొంచెం గట్టిగా ఉంది నాకు, అందుకని నేను ఏం చేస్తున్నా అంటే చాకుతోటి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. దీన్ని వచ్చేసి మనం మిక్సీలో బరకగా పేస్ట్ చేసుకోవాలి. దీంతో పాటు నేను పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేస్తున్నాను మిక్సీలో. మామిడికాయ పచ్చిమిరపకాయలు రెండు ఒకటేసారి వేసి జస్ట్ బరకగా పేస్ట్ చేసుకుంటాను నేను. మీరు కావాలంటే పచ్చిమిరపకాయలు ఇలాగే మామూలుగానే పిసికేయచ్చు మనం పచ్చి పులుసులో, అంటే మిక్సీలో వేయకుండా మీరు అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిరపకాయల ఫ్లేవర్ కూడా వస్తుందని కాల్చింది కదండి ఇది. పచ్చిమిరపకాయలు కానీ మామిడికాయ కానీ కాలవడం వల్ల ఆ కాల్చిన ఫ్లేవరు, ఆ వాసన బాగుంటుందండి. సో ఆ పేస్ట్ తీసేసుకున్నాను నేను. ఒక బౌల్లోకి తీసుకొని అందులో మనం ఫస్ట్ సాల్ట్ వేసుకోవాలి. ఇంకా రుచికి తగ్గంత వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం మామూలుగా పచ్చిపులుసు చింతపండుతో చేస్తాం కదా, ఇలా మ్యాంగోతో చేస్తున్నాం అనమాట.
ఇది మొత్తం మనకి ఎంత క్వాంటిటీ కావాలో చూసుకోవాలి. ఒకసారి వాటర్ కలుపుకున్నాక చూసుకోండి, పులుపు ఉప్పు సరిపోతుందా, సరిపోకపోతే మీరు ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మీకు ఎన్ని వాటర్ కావాలి, ఎంత పులుపు సరిపోతుందో చూసుకొని అకార్డింగ్ that మీరు వాటర్ యాడ్ చేసుకోండి. నాకు వచ్చేసి ఇంకొంచెం వాటర్ పడతాయి, నేను ఇంకొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు వేసేసాం కదా మనం, అందులో సాల్ట్ కూడా వేసేసాం కదా. సో ఇప్పుడు వచ్చేసి నువ్వుల పొడి వేస్తున్నాను. మీరు కావాలంటే తాలింపులో కూడా వేసుకోవచ్చు. నేను ఈ పాయింట్ ఆఫ్ టైంలో యాడ్ చేశాను. ఇంకోటి ఉల్లిపాయ చెప్పాను, పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఎక్కువ ఉల్లిపాయలు వేస్తే పచ్చి పులుసులో బాగుంటుందండి, చాలా బాగుంటుంది. పచ్చి పులుసులో ఉల్లిపాయలు ఎన్ని ఉంటే అంత బాగుంటుంది. సో ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. మనకి పోపు పెట్టుకోవాలి మనం దీనికి. నల్ల నల్లగా అంతా కాల్చినాం కదా, అది అనమాట ఫ్లేవర్ బాగుంటుంది మీకు. సో తాలింపు అయితే మీకు అందరికి తెలిసిందే. జస్ట్ వీడియో లెంది కాకుండా నేను ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, ఎండి మిరపకాయలు వేసాను, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా పసుపు వేసానండి కలర్ కోసం అనమాట. సో తాలింపు మీకు తెలుసు కాబట్టి నేను షార్ట్కట్లో చూపించేసాను మీకు. దీన్ని తీసుకెళ్ళి మనము పచ్చి పులుసు ఆల్రెడీ మనము కలిపి పెట్టాం కదా, అందులో వేసేసుకుంటే సరిపోతుందండి. ఇది మనకి ఎప్పుడైనా నోరు రుచి బాగాలేనప్పుడు పచ్చి పులుసు తినాలని అనుకుంటాం కదా, ఈ మామిడికాయ సీజన్ అన్నప్పుడు మామిడికాయతో ఒక్కసారి ట్రై చేసి చూడండి కచ్చా మ్యాంగోతోటి, మీకు 100% నచ్చుతుందండి. చాలా బాగుందండి, నేను టేస్ట్ చేశాను. వీడియో తీసిన తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే అద్భుతంగా ఉండండి. తెలంగాణ వాళ్ళు పచ్చి పులుసు లేకుండా వంటలు ఉండవు కదండి, అందులో ఇది ఒకటి అనమాట మామిడికాయ పచ్చి పులుసు. మీరు ఒకవేళ ఇది చూస్తుంటే తినాలనిపిస్తే వెంటనే చేసుకొని తినండి. మీకు 100% రుచి బాగా నచ్చుతుందండి. చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్ ఉంది చూడండి, పోపు అంతా కనిపిస్తుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఉత్తి వైట్ రైస్లోనే పచ్చి పులుసు వేసుకొని తినేయచ్చు అండి మనం, అంత అద్భుతంగా ఉందండి. ఈ విధంగా ట్రై చేయండి, మీకు 100% నచ్చుతుందండి. మీకు కనుక నచ్చితే ఈ video please like, share, subscribe. Thank you for supporting.